ఈరోజు ప్రారంభమైన ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో అత్యంత ఆసక్తికర సన్నివేశం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రఘురామకృష్ణరాజు గారి చేతిలో చేయేసి మాట్లాడడం. దీని చుట్టూ పెద్ద ఎత్తున ఏమై ఉంటుంది, ఏమై ఉంటుంది, ఏం మాట్లాడని చెప్పి చర్చ జరిగిన లాస్ట్కి ఏం మాట్లాడారు అనేది రివీల్ అయింది. ఏం మాట్లాడడం కాదు, రఘురామకృష్ణంరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సలహా ఇచ్చారట. ఏమని? ప్రతిపక్షం ఉండాలి, ఉంటేనే అసెంబ్లీ సమావేశాలు బాగుంటాయి, అసెంబ్లీ సమావేశాలు జరిగినన్ని రోజులు మీరు సమావేశాలకు వచ్చి హాజరవ్వండి, తప్పకుండా రండి జగన్ అని చెప్పి రఘురామకృష్ణంరాజు జగన్కి చెబితే, దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సరే తప్పకుండా వస్తాను అని చెప్పి బదిలిచ్చారట. జగన్ వస్తాడా రాడా అన్న దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? అసెంబ్లీ సమావేశాలు జరిగే తీరుతెన్నుల మీద. తాను స్పీకర్ అవుతాను, అవ్వబోతున్నామని చెప్పి తెలిసిన తర్వాత కూడా స్పీకర్ స్థానంలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు లాంటి వాళ్ళు మాట్లాడిన మాట మనం చూసాం. వాడు ఓడిపోయాడు ఇంకా అంతే, సావలేదు, వాడిని చచ్చేంత వరకు కొట్టాలి అని ఇటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళను. జగన్ రావడం రాకపోవడం ఆ సభ జరిగే తీరుతెన్నుల మీద ఆధారపడి ఉంటుంది. రఘురామకృష్ణరాజు గారు సరే ఆయన వే ఆఫ్ స్టైల్లో ఆయన రండి అని అడిగిండకపోవచ్చు, సరే రండి అని అడిగిండొచ్చు, సరే దాన్ని స్వాగతించాల్సిందే, మంచి పరిణామమే. సరే ఆయనకు సమాధానంగా నేను వస్తానులే అని జగను చెప్పి ఉండొచ్చు, మంచి పరిణామమే, కాదని చెప్పట్లేదు. బట్ డిసైడ్ చేయాల్సింది అయితే వీళ్ళిద్దరు కాదు. అయితే ఇంట్రెస్టింగ్ ఆ పక్క నుంచి పయ్యావుల కేశవ్ గారు వెళ్తూ ఉంటే రఘురామకృష్ణరాజు గారు అన్నారట, జగన్ మా పక్కనే నాకు సీట్ ఇవ్వండి, నేను జగన్ పక్కనే కూర్చుంటాను, నాకు సీట్ కేటాయించండి అని అడిగారట. సరే అలాగే చేద్దామని చెప్పి ఆయన నవ్వుతూ వెళ్ళిపోయారట. సరే ఇవన్నీ చూడడానికి ఆసక్తికరంగా అనూహ్యంగా ఊహించని సీన్ లాగా కనిపించిన రఘురామకృష్ణరాజు చెప్పారని చెప్పి జగన్కి ఏమి సభలో ప్రసంగించేంత అవకాశం వీళ్ళు ఇవ్వరు అని రఘురామకృష్ణంరాజు చెప్పారని చెప్పి జగన్ వాళ్ళేమి గౌరవించుకుంటూ ఉండరు. ఇవంతా ఏదో కాసింత సరదాగా మాట్లాడుకోవడానికి పనికొస్తాయి తప్పితే, సరదాగా మాట్లాడుకోవడానికి పనికొస్తాయి అంతే. అసెంబ్లీలో సభ్యులు ఎట్లున్నారు, స్పీకర్ ఎట్లున్నారు, అండ్ గవర్నర్ ప్రసంగంలో ఎలాంటి అంశాలను పొందుపరిచారో చూడండి.
సో మొత్తం మీద అయితే సరే, రఘురామకృష్ణరాజు జగన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం ఇంట్రెస్టింగ్ సీన్. సలహా ఇవ్వడం రోజు సభకు రండి అని చెప్పి స్వాగతించాల్సిన అంశమే. అంతవరకే ఇది పరిమితం అవుతుంది. అంతకుమించి ఆయన పిలిచాడని చెప్పి ఈయన పోడు. అండ్ నేను పిలుస్తున్నాను కాబట్టి రండి సభలో, మంచిగా మిమ్మల్ని గౌరవం ఉంటుంది అని చెప్పి రాజుగారు చెప్పినంత మాత్రాన అటు సైడ్ వాళ్ళందరూ కూడా గౌరవించే పరిస్థితి కూడా ఉండదు లేదు.